Sir నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నామ్మా.
ఎలా ఉంది సార్ మెజారిటీ ప్రభావం ఎలా కనిపిస్తుంది మీకు?
ప్రజలందరూ కూడా అత్యధికంగా ఓట్లేసి కనీ విని ఎరగని రీతిలో ఈరోజు టౌన్ ఉండే మూడు మండలాల్లోనే ఉండే ముప్పై నాలుగు వేల ఓట్ల మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు. ఈ రోజున ప్రజలందరూ కూడా ఈ రోజున ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని పారదోలాలి, అలాగే అనుభవం ఉన్న చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ప్రజలందరూ కూడా కూటమి అభ్యర్థులందరికీ కూడా పట్టం కట్టడం జరిగింది.
ఓకే, ఇంత భారీ మెజారిటీ వస్తుందని భావించారు మీరు ఎప్పుడన్నా?
మేము మేము ఊహించాము, కానీ ఏంటంటే వాళ్ళు కల్లిబొల్లి మాటలు చెప్పి వర్గాలుగా, కులాలుగా, మతాలుగా విడదీసి మీరు మెజార్టీ రాదు, టౌన్ వచ్చితే టౌన్ రాదు, లేకపోతే తాళ్లపూడి మండలం రాదన్న ఒక రోమలు సృష్టించి ఈ రోజున కేడర్లో నిరాశ కల్పించాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఈ రోజున kovvuru నియోజకవర్గంలో అచ్చిబాబు గారి సారథ్యంలో అలాంటి వాటిని తావు లేకుండా ఈ రోజున టౌన్ కానీ మూడు మండలాలకు కానీ కనీ విని ఏదైనా భవిష్యత్తులో కూడా కనీ వినని రీతిలో అంత మెజార్టీని తీసుకొచ్చారు. ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
సార్, రెండు వేల పద్నాలుగులో టీడీపీ పెట్టినటువంటి మేనిఫెస్టో దానివల్ల నిరస వల్లే రెండు వేల పంతొమ్మిదిలో ఇంత మెజారిటీ రావడం జరిగింది. సో ఇప్పుడు దాన్ని మించిన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా సక్రమంగా ముందుకు తీసుకెళ్లే సాధ్యం అవుతుందంటారా?
చంద్రబాబు గారు ఏదైనా ప్లాన్ ప్రకారం చేసి ఒక వ్యూహం ప్రకారం తీసుకుని వెళ్తారు. ఆయన మేనిఫెస్టోలో పెట్టిన ప్రతిదీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకు గవర్నమెంట్ రాగానే అందుబాటులో తీసుకొస్తారు.
ఓకే, మొన్న జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి పథకాలకే శ్రీ మరో శ్రీలంకను తయారవుతుంది అన్నారు, కానీ ఇప్పుడు దాన్ని మించిన పథకాలు అయితే ఇప్పుడు టీడీపీ హయాంలో కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు ఈ వేళ సాధ్యమవుతుంది అంటారు?
అంటే చంద్రబాబు గారు పరిపాలన దశలు అభివృద్ధి అలాగే సంక్షేమం రెండు రెండు కళ్ళు కింద చూసుకుని ఈ రోజున ప్రజల వద్దకి తీసుకొచ్చారు. అదేవిధంగా ప్రభుత్వానికి ఏ విధంగా ఆదాయం రావాలి, ఏ విధంగా ఆదాయం తీసుకురావాలి, అదేవిధంగా సంక్షేమం ఏ విధంగా చేయాలన్న తెలిసిన సమర్థవంతుడైన నాయకుడు చంద్రబాబు నాయుడు అనే ఈ రోజున ప్రజలందరూ పట్టం కట్టారు.
ఓకే, kovvurలో చాలామంది యాస్పిరెంట్లు మొత్తం ఆశావాదులు ఉండడం జరిగింది. వీరందరిని కాదని గోపాలపురం నుంచి muppidi venkateswara rao తీసుకురావడం కారణం తెలుసుకోవచ్చా?
అది అంత అధిష్టానం నిర్ణయం తీసింది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా అందరూ సహకరించారు. ఇక్కడ ఏ విధమైన కాంట్రవర్సీ లేకుండా ఏకాభిప్రాయంతో muppidi venkateswara rao గారిని ఈ రోజున kovvuru నియోజకవర్గ అభ్యర్థి కింద ప్రకటించడం జరిగింది.
ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ టీడీపీ kovvuru నియోజకవర్గంలో అధికారంలో రావడం జరిగింది. సో మొన్నటి చూస్తుంటే అభివృద్ధి అనేది అంతగా కనిపించదని చెప్పి ప్రజల అభిప్రాయం. ఇప్పుడు ఎప్పుడు ఉన్నటువంటి సమస్యలన్నీ ముందు తీసుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి అనుకోవచ్చా?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన అభివృద్ధి తప్పితే ఆ పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా కూడా ఏ అభివృద్ధి చేయలేదు. అంతకు మించిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన అభివృద్ధికి మించిన అభివృద్ధి కూడా మేము చేసి చూపెడతాం.
Okay sir, thank you.